పేరు రవివర్మ. నేను కెనరా బ్యాంక్ సర్కిల్ ఆఫీస్ జనరల్ మేనేజర్ని. మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు నేనే చూస్తుంటాను. అయితే ఈరోజు మరి అందరికీ కెనరా బ్యాంక్ తరఫున డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే ఆ, శుభాకాంక్షలు తెలుపుతున్నాము మా కెనరా బ్యాంక్ తరఫున. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని మా సర్కిల్ ఆఫీస్ భవనంలో ఈరోజు ఆ, కెనరా బ్యాంక్ డాక్టర్ అంబేద్కర్ విద్యాజ్యోతి పథకం కింద ఎస్సీ ఎస్టీ మెరిటోరియస్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అనేది ఆ, కెనరా బ్యాంక్ ఎప్పటి నుంచో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సంవత్సరంలో కూడా మన ఈ యొక్క ఇండిపెండెన్స్ డేని పురస్కరించుకొని ఈరోజు మరి ఆ, అన్ని డిస్ట్రిక్ట్స్లలో, అన్ని ఆ, గ్రామాల్లో గవర్నమెంట్ స్కూల్స్ని ఐడెంటిఫై చేసుకొని మెరిటోరియస్ స్టూడెంట్స్ని వాళ్ళని యొక్క ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇక్కడికి ఈరోజు పిలిచి ఈరోజు ఒక చిన్న కార్యక్రమం చేసి దానికి ముఖ్య అతిథిగా మన కృష్ణవేణి గారు, ఆ, general manager A P S C S T finance corporation, అలాగే మన మల్లికార్జున రెడ్డి గారు అడిషనల్ డైరెక్టర్ ఆ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు ఈరోజు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. అలాగే ఆ, స్టూడెంట్స్, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మరియు ఇతర సిబ్బంది ఇక్కడ రావడం జరిగింది. సో ఈరోజు కెనరా బ్యాంకు అంటే భారత ప్రభుత్వ సంస్థ అయిన కెనరా బ్యాంకు ఈరోజు పాన్ ఇండియాలో ఈరోజు ఈ యొక్క కెనరా బ్యాంకు డాక్టర్ అంబేద్కర్ విద్యాజ్యోతి ఆ, స్కీమ్ కింద ఈరోజు అందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వాలని నిర్ణయించి ఈరోజు అన్ని చోట్ల ఈరోజు ప్రా ప్రారంభం చేయడం జరిగింది. సో ఈ యొక్క స్కాలర్షిప్స్ కింద ఐ- ఐదు నుంచి ఏడు దాకా మూడు వేలు, అలాగే ఎనిమిది నుంచి పది దాకా ఐదు వేల స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు మరి మన యొక్క విజయవాడ ఆ, ఒక కొన్ని సెలెక్టెడ్ ఏరియాస్లో మనము దాదాపు ఒక ఆ, అరవై లక్షల దాకా ఒక వెయ్యి ఐదు వందల స్టూడెంట్స్ని ఈరోజు ఐడెంటిఫై చేసి సిక్స్టీ ల్యాక్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. సో ఇది ఈరోజే కాదు, it's an continuous process. మేము ఒక మాకు టార్గెట్ ఒకటి పెట్టుకుంటాము. ఇప్పటివరకు పాన్ ఇండియాలో నలభై ఎనిమిది కోట్ల దాకా ఈరోజు ఇవ్వడం జరిగింది. సో పాన్ ఇండియా ఒక ఆ, అంశంగా తీసుకుంటే, సో ఇది ఒక దీన్ని ఆ, అన్ని యొక్క విద్యా సంస్థలు ఒక అప్రిషియేట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క అమౌంట్ వాళ్ళ యొక్క అవసరాలకి తోడ్పడుతుంది, అలాగే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా జరుగుతుంది అనేసి కెనరా బ్యాంకు మా యొక్క ఫౌండర్ అమ్మమ్మల సుబ్బారావు గారు దీన్ని ప్రారంభించి పంతొమ్మిది వందల ఆరులో కెనరా బ్యాంక్ని స్థాపించి ఆయన యొక్క ఒక గర్ల్స్ కోసం ఒక స్కూల్ని ప్రారంభించి మ్యాంగ్లూర్ బెంగళూరులో ఇప్పటికీ వాళ్ళ యొక్క స్కూల్స్ సక్సెస్ఫుల్గా నడవడం జరిగింది. సో దాన్ని పురస్కరించుకొని గర్ల్ చైల్డ్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇది ఒక స్కాలర్షిప్స్ని ఎప్పటికీ కంటిన్యూ చేయడం జరిగింది. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క చిన్న స్కాలర్షిప్స్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ యొక్క చదువులో వాళ్ళు ముందరికి పోతే తద్వారా కెనరా బ్యాంకు వాళ్ళ చదువులకి మున్ముందు వాళ్ళకి ఒక లోన్ కానీ లేకపోతే సబ్సిడీ స్కీమ్స్ కింద వాళ్ళకి బెనిఫిట్ అవుతుందని నేను చెప్తున్నాను. అలాగే ఈరోజు కార్యక్రమానికి అందరూ వచ్చి దీని యొక్క దీన్ని ఒక సక్సెస్ఫుల్ చేసిన మా చీఫ్ గెస్ట్లకి, అలాగే మా సిబ్బందికి, అలాగే చిన్నపిల్లలందరికీ మా కెనరా బ్యాంక్ తరఫున వాళ్ళకి ఒక శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. వాళ్ళ యొక్క మంచి బంగారు భవిష్యత్తు కోసం వాళ్ళు మంచి కష్టపడాలనేసి మేము ఒక వాళ్ళకి ఒక వినతిగా మేము చెప్పుకుంటున్నాము. తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఆ, అవసరాల్ని వాళ్ళ యొక్క పిల్లల గురించి వాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళు పిల్లల్ని చదివిస్తున్నారు కాబట్టి బ్యాంకు తరఫున మేము చేయాల్సింది మేము చేస్తున్నాము, తల్లిదండ్రులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అమ్మాయిలు అనేది ఈ యొక్క ప్రగతికి ఎంతో తోడ్పడుతున్నారు. ఇవాళ రేపు అమ్మాయిలు అందరూ అన్ని రంగాల్లో వాళ్ళు ముందురున్నారు. సో ఇప్పుడున్న అమ్మాయిలు చాలా అందరూ చాలా తెలివితేటలతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందనేసి ఒక ఆర్థికంగా వాళ్ళు యొక్క ఆ, మంచిగా వాళ్ళు ఒక ఫౌండేషన్తో ఉంటే వాళ్ళకి అన్నీ ఒక చేకూరుతాయి అనేసి నేను ఒక బలంగా నమ్ముతున్నాను. సో అందువల్ల మా కెనరా బ్యాంక్ తరఫు నుంచి అందరికీ ఆశీస్సులు ఇస్తూ మేము ఈ యొక్క కార్యక్రమం వచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you very much.